ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS, నేను మీ కె విజయభాస్కర్. మన ఎన్కౌంటర్ సమాచార సేకరణలో భాగంగా గతంలో మనం చెప్పిన శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం నియోజకవర్గం బత్తలపల్లి తహసీల్దార్ కార్యాలయంకు సంబంధించిన D R D A S one ninety bar ninety ఐదు ఎకరముల డీ పట్టా భూమికి సంబంధించిన సమాచారం. ఇందుకు సంబంధించిన పట్టా పొందినటువంటి వారి వారసులు స్థానిక రెవెన్యూ కార్యాలయంలో తమకు ఆ భూమికి సంబంధం లేదని, రెండు వేల ఐదు సంవత్సరంలో మూడెకరములు రిజిస్ట్రేషన్ చేయించాము వేరొకరికని, రెండు ఎకరములు రిజిస్టర్ స్టాంపు మీద అనగా స్టాంపు నెంబర్ ముప్పై నాలుగు తొంభై రెండు మీద ఒక వ్యక్తికి వ్రాయించాము అంటూ తమకు ఈ D R A D S nine one ninety bar నైంటీకి సంబంధం లేదని కుటుంబ సమేతంగా రిపోర్టు రికార్డు పరంగా అందజేశారు తహసీల్దార్ కార్యాలయం వారికి. ఇప్పుడు ఈ డిఫారం పొందిన వ్యక్తులకి సంబంధం లేదనే రెవెన్యూ రికార్డులు చెప్తున్నాయి. ఇక ఇప్పుడు కొత్త ట్విస్ట్, కొత్త క్యారెక్టర్ బీరే లలితమ్మ వైఫ్ ఆఫ్ లింగమయ్య. ఇంతకుముందు చెప్పిన విషయంలో భూమి మాకు సంబంధం లేదని రాసిచ్చిన ఆ రికార్డులో ఈ బీరే లలితమ్మ అనబడే వ్యక్తి ఉండదు. ఇంతకు ఈ లలితమ్మ ఎవరు, ఎక్కడ నుండి వచ్చారు, అసలు ఈమెకి ఈ ఐదెకరముల భూమికి సంబంధం ఏమిటి, ఈ లలితమ్మ పేరు ఎవరికైనా బినామీ అనుకోవచ్చా, లేదు ఈమెకు సంబంధించిన రెవెన్యూ ఉన్నతాధికారులు ఎవరైనా ఈమెకు సహకరించారా, ఈమెను వన్ బి అడంగల్లో చేర్చడానికి స్థానిక కార్యాలయం నందు ఏ అధికారైనా లాలూచి పడ్డారా, ఈమెకు కానీ స్థానిక గతంలో మాకు హక్కు లేదు అని స్థానిక రెవెన్యూ కార్యాలయంలో రికార్డ్స్ పరంగా సంతకాలు చేసిన కుటుంబంకి కానీ ఎటువంటి సంబంధం లేదు. ప్లస్ ఇందులో గమనించాల్సిన విషయం, ఈమె పేరుతో డీఫారము లేదు, పాసు పుస్తకము లేదు. ఇంతవరకు మనకున్న సమాచారం మేరకు ఈమె స్థానికురాలే కాదు. అలాంటప్పుడు ఈమెను వన్ వే అడంగల్లో చేర్చాల్సినంత అవసరం ఏమొచ్చింది? ఈ విషయంకు సంబంధించి రాజకీయ ప్రమేయం ఏమైనా ఉన్నదా? ఎన్కౌంటర్ సమాచార సేకరణలో భాగంగా లలితమ్మ ఎవరో అధికారుల ద్వారా తేల్చే ప్రయత్నం చేసి మిగిలిన వివరాలు మన తదుపరి వీడియోలో అందించబడును.